ఏ మనసు మారాలా? 12వ కీర్తన 3వ వాక్యాన్ని చదువుదాం. కొన్ని విషయాలు మనం త్వరగా చదువుకోబోతున్నాం, చదువుతారు మీరు. 12వ కీర్తన 3వ వాక్యం. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బెంకములాడు ఆ నాలుకలన్నిటినీ ఆ కోసివేయును. మోసకరమైన మనసు అని ఉంటుంది చూడండి. 12:3 కదండి. మీరు చదివేది రైటే, చదువునా? అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన ఆది చాలు. ఏ మనసు అంటే ఇది? మోసకరమైన మనసు. అమ్మ మీరు చెప్పండి రా, ఏ మనసు? మోసకరమైన మనసు. అగా అది మారాలి. అదే క్రిస్మస్ అంటే. యేసుప్రభు నీలోకి వచ్చాడు అనుకో, ఈ మోసకరమైన మనసు మారిపోద్ది. నీ భర్తను మోసం చేయలేవు, నీ భార్యను మోసం చేయలేవు, అర్థమైందా? పాదిరి గారిని మోసం చేయలేవు. మనం ఒక ఆమెను అడిగాను, అమ్మా ఆదివారం ప్రార్థన రాలేదేమ్మా అంటే, అయ్యగారండి మా ఆయనండి చిన్న చేపలు తెచ్చాడు అంది. అవునా, తెచ్చాడా? ఏం చేయమన్నాడు? అవి చేసి వండి పెట్టి అప్పుడు వెళ్ళమన్నాడండి ప్రార్థనకే. ఇవన్నీ చేసేటోడికి సమర్పణ చేతోమో ప్రభువు నాకు అని పాట పాడేసాడండి, అందుకే రాలేదండి అంది. నేను అలా ఆయన్ని అడిగాను, నాకు తెలియకుండా, ఏరా ఆదివారం నాడు దొరికింది నీకు చిన్న చేపలు తేడం అంటే, ఆడంటాడు, పాస్టర్ గారు నేను ప్రార్థన కంటే రాను కానీ అబద్ధం ఆడినండు అన్నాడు. మరి ఏంట్రా సంగతి అంటే, చిన్న చేపలు నేను ఎప్పుడు తెచ్చానంటే, అది ఎప్పుడు వండింది? అదిగో ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఇలా ఉంటారన్నమాట. మళ్ళా హ్యాపీ కిస్మిస్ మేరీ కిస్మిస్ అంటారు, బుద్ధి లేని వాళ్ళు మీరు అని మమ్మల్ని తిడుతున్నాడు ఆడు. <laughs> అర్థమైందా? అంటే ఇప్పుడు పిల్ల ఏం చేసింది చెప్పండి? అది యేసుప్రభు నీలో ఉంటే అలా మోసం చేయలేవు. అర్థమైందా? ఉన్నది ఉన్నట్టు చెప్తావు, చూసింది చూసినట్టు చెప్తావు, అన్నది అన్నట్టుగా చెప్తావు. ఎలా అందరూ క్రైస్తవులే, అందరూ బోధకులే, అందరూ దేవుని పిల్లలే, అందరూ ప్రార్థనకి మరి మంచిదే, వెళ్ళొద్దని అంటలే. కానీ ఎక్కడ మారావు? యాకోబు మారిపోయాడు కదా, సౌలు పౌలుగా మారిపోయాడు కదా, అబ్రామ్ అబ్రహాముగా మారాడు కదా, శారాయి శారాగా ఏమైంది? మారింది కదా. మరి నువ్వెప్పుడు మారావు? ఎలక్షన్ వస్తే డబ్బులు తీసుకోవడం మానవ్, ఏమంటే ఎలక్షన్ వస్తేనేమో మందు సీసాలు అమ్మితే తాగడం మానవ్, మళ్ళీ ఆదివారం నాడు ఏం చేస్తాం చెప్పండి? బైబిల్ పట్టుకుని, గ్లాసులో కానీ బియ్యం పట్టుకుని, 10 రూపాయలు కాగితం పట్టుకుని వచ్చేసి కూర్చుని అందులో అది బాడాయి చేసి వెళ్ళిపోతాం. ఏది మారిపోయేది? మీరు ఇంకా మా ఊరోళ్ళు ఇంకా 10 కాగితం అన్నా చేస్తున్నారు, మీరు ఏ రూపాయి తెచ్చి అందులో బారేసి ఉంటారు. టపేలు టపేలు. మరి మన తమ్ముడు అంటున్నాడు, అన్నయ్య అన్నాడు, ఏమరా మా కానుకల బాక్స్ అడుగుని మొక్క మొలకలు కుట్టిద్దాం అనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు. ఏమిరా అంటే శబ్దాలు ఇలా పోతున్నానండి అన్నాడు. ఏం శబ్దాలు? రూపాయలు, అర్ధ రూపాయలు, పావలాలు. ఏ దేవుడు ఏమైనా చిల్లర దేవుడు అనుకుంటున్నావా?
సరే, మంచిదే. కాబట్టి ఇక్కడ ఏం రాశాడు? యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఎప్పుడు? దేవుని అంటే నక్షత్రం ఆయనలో పుట్టింది, ఉదయించింది. అందుకని మీరు పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19, పేతురు రాసిన రెండో పత్రికలో మొదటి అధ్యాయం 12వ వాక్యం, ఎంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారు వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు అని ఉంది బైబిల్లో. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 19వ వాక్యం, మరియు ఎంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. చదవండి. తెల్లవారు వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టు ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అన్నాడు. దాని యందు మీరు ఏముంచాలట? అది తెల్లవారు వేకువ చుక్క. ఇంగ్లీష్ బైబిల్ ఏమో తెలుసా? The morning star అని ఉంది. ఏ స్టారో? 5 స్టారా? 5 స్టారో కాదు, మార్నింగ్ స్టార్ యేసయ్య. అందుకని ప్రకటన గ్రంథం 22లో వేకువ చుక్క ప్రభు అయిన యేసు. ప్రకటన గ్రంథం 22:15, 15ఏనా? ఓసారి చూద్దాం రండి. తెల్లవారు వేకువ చుక్క ప్రభు అయిన యేసు. 16, సంగముల కోసమే సంగతులు మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసును నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్క, the morning star. నా మాట వినాలి. వేకువ చుక్క అంటే ఎవరో మాట్లాడండమ్మా. వేకువ చుక్క అంటే ఎవరో? ప్రభు అయిన యేసు. ఆ వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటను ఏం చేసిందట? వెలిగించు దీపమైనట్టున్నది అని ఉంది. ఏమంటే మా చిన్నప్పుడు కిరసనాల దీపాలు ఉండేవి. ఏ దీపాలో మాట్లాడండి మీరు, అంటే నేను ముందుకెళ్తాను. మా చిన్నప్పుడు కిరసనాయల దీపాలు ఉండేవి. ఎవరన్నా ముందు వెలిగించుకుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి చెప్పండి ఆ దీపాలను వెలిగించుకునేవారు. ముందు ఎవరు వెలిగించుకుంటే మొత్తం వాళ్ళందరూ అక్కడికే వచ్చేవారు. అర్థమైందా? అదన్నమాట. కాబట్టి యేసు ప్రభు ఒక దీపమైనట్టున్నాడు. చీకటి గల చోటన వెలిగించు దీపం. ఏ దీపం ఇదే? చీకటి గల చోటన వెలిగించు దీపం. నీ హృదయంలో చీకటి ఉంది. ఏంటా చీకటి? అబద్ధం, బూతు మాటలు మాట్లాడడం, అది కూడా చీకటే. మోసం చేయడం అదొక చీకటి. అర్థమైందా? మనుషుల్ని కించపరచటం అది కూడా చీకటి. మనుషుల్ని అవమానపరచటం అది నీ హృదయంలో ఉంది. హృదయంలో నట 9 విషయాలు ఉన్నాయంట. ఇవన్నీ కూడా చీకటే. మత్తయి సువార్త 15వ అధ్యాయానికి రండి, ఏమి రాశాడో చూద్దాం.
మత్తయి సువార్త 15వ అధ్యాయం చూడండి, 19వ వాక్యాన్ని మనం చదవబోతున్నాం. దురాలోచనలు లెక్క పెట్టండి. దురాలోచనలు, రెండోది వ్యభిచారం, మూడోది వేశ్యా గమనములు, నాలుగోది దొంగతనము, ఐదోది అబద్ధ సాక్ష్యం, ఆరోది దేవదూషణలు. ఇవన్నీ హృదయములో నుండే వచ్చును. ఇవే మనుషుని ఏం చేస్తాయట? అపవిత్రపరచును. అది నేను అపవిత్రపరిచేది ఏంటి చెప్పండి? మొదటిదే దురాలోచన, అదో చీకటి అన్నమాట. కానీ యేసు ప్రభు నీలో ఉదయిస్తే నీలో దురాలోచన ఉండదు, నీలో పాడాలోచన ఉండదు. అమలార్న మాట వినాలి. దురాలోచన అంటే ఏంటి? దురాలోచన అంటే ఏంటి? ఆదికాండం 37వ అధ్యాయానికి రండి, ఏమి రాశారో చూద్దాం. యోసేపు అన్నలు యోసేపు మీద ఏం చేశారట? దురాలోచన చేశారని ఉంది. 37వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదవబోతున్నాం. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు ఏం చేశారో ఆలోచన చేశారని ఉందా? ఆలోచన చేశారని ఉందా? నాకు ఏదైనా చెప్పా, కింద కూర్చున్న వాళ్ళు చెప్పండి అమ్మా. ఆలోచన చేశారని ఉందా? లేదు. ఏ ఆలోచన చేశారు? అదన్నమాట. మీ ఆయన్ని చంపేయాలనుకుంటున్నావు, అదే దురాలోచన. అర్థమైందా? నీ జీవితాన్ని నాశనం చేసే ఆలోచన, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచన, నీ భక్తిని విచ్ఛిన్నం చేసే ఆలోచన, నిన్ను నరకానికి పట్టుకుపోయే ఆలోచన, ఇది చీకటి అంటే. ఇప్పుడు మీరు చెప్పండి, మీలో దురాలోచన లేని వాళ్ళు ఎంతమంది ఉంటారంటావు ఇక్కడ? నాకు దురాలోచన లేవన్నవాళ్ళు మీలో ఎవరన్నా ఉంటారంటావా? ఉంటారంటావా అని అడిగాను నేను. నన్ను కూడా కలుపుకుంటున్నా. మనలో ఎవరైనా దురాలోచన లేని వాళ్ళు ఉంటారంటావా? ఉండరా? బైబిల్లో ఒక ఆయన దురాలోచన లేని ఆయన ఉన్నాడు. 17వ కీర్తన 2వ వాక్యం, 17వ కీర్తనలో 2వ వాక్యాన్ని చదువుదాం. ఏమి రాశాడు బైబిల్లో రండి. కీర్తన 17 మొదటి వాక్యం, కీర్తన 17 మొదటి వాక్యం. యెహోవా న్యాయమో. మూడో వాక్యం, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన. నేను బైబిల్లో ఉన్న విషయం చెప్తాను, మీకేం జోకులు ఇట్లా నవ్వించడానికో కవ్వించడానికో కాలక్షేపం చేయటానికో నేను రాలేదు. ఇది ఇక్కడ ఉంది, నేను చదివాను, నీకు ఉందా? అయితే నువ్వు మారడానికి ప్రయత్నం చేయి. బైబిల్లో ఉంది అంటే దేవుడు నీతో చెప్తున్నాడు. ఏమని చెప్పాడో చూడు, ఏమని చెప్పాడో, నన్ను పరిశీలించావు, నీకు ఏ దురాలోచన కానరాలేదు. అంటే దావీదు మనసులో ఏమి లేదు, దావీదు మనసులో ఏమి లేదని అడిగాను నేను. దావీదు మనసులో ఆలోచన లేదా, దురాలోచన లేదా? దావీదు మనసులో ఆలోచన లేదా, దురాలోచన లేదా? ఆహా, ఆలోచన లేకుండా ఎవరైనా ఉంటారా?
ఒకవేళ దురాలోచన ఉంటే నష్టమేటట? ఇప్పుడు సౌలు ఎవరు? సౌలు ఎవరు? దావీదుకి సొంత మామయ్య. మామయ్యనా? పిల్లనిచ్చినోడు. పిల్లనిచ్చి పెళ్లి చేశాడా లేదా? మాంగారు అల్లుండి ఏం చేస్తున్నాడో తరుముతున్నాడు, దొరికితే చంపేస్తాడు కూడాను. అదే రాజకీయం అంటే. రాజకీయానికి ఏం ఉండవు, అర్థమైందా? అల్లుడైనా మామైనా తమ్ముడైనా అన్నయ్య అయినా ఆయన చంపుకుంటా ముందుకు వెళ్ళిపోతారు. అది పదవి వ్యామోహం. కాబట్టి ఈ రాజుగారు దావీదు రాజు ఎక్కడైపోతాడేమోనని చెప్పి దావీదును చంపడానికి ప్లాన్ చేశాడు. అదే సౌలు దావీదుకి ఏమైపోయాడు చెప్పండి? దొరికిపోయాడు. దొరికిపోయాడా లేదా? దావీదు చంపేశాడా? లేదు. పోనీ హత్య చేశాడా? లేదు. ఏమంటే లేదా ఏమైనా అన్నాడా? లేదు. వదిలిపెట్టేశాడు. అంటే దావీదు మనసులో ఏమి లేదు, దురాలోచన లేదు.